Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. వ్యాసగరుడ -52 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. రీక్యాప్. హే భగవాన్, మృత్యువాసనమైనప్పుడు వ్యక్తి మరణించిన వెంటనే చేయవలసిన కర్మలను వివరంగా వినాలని ఉంది అని గరుడు అడిగినప్పుడు భగవానుని ఉపదేశం. అప్పుడు పుత్రులు బంధుబాంధవులు అంతా కలిసి ఆ శవాన్ని పుత్రులు భుజంపై పెట్టుకుని మోస్తుండగా పురజనులతో కలిసి రెండో ద్వారం గుండా బయటకు కొని వచ్చి శ్మశానం వైపు సాగిపోవాలి. అక్కడ పుత్రులే తూర్పు వైపు కానీ ఉత్తరాభిముఖంగా కానీ చితిని నిర్మించి అందులో చందన, తులసి, పలాశాది కర్రలను వేయాలి. ఆ తదుపరి మరణాసన్న వ్యక్తి ఇంద్రియాలన్నీ వ్యాకులమైపోయి చైతన్యం పోయి శరీరమై జడమైపోతుండగా ప్రాణం యమదూతలతో కలిసి వెళ్ళిపోతుంది. అప్పుడు మృతునికి దివ్య దృష్టి ప్రాప్తిస్తుంది. దాని ద్వారా అతడు ప్రపంచాన్నంతటినీ చూడగలుగుతాడు. దీనికి ముందు ప్రాణం పోవడం అనేది అందరికీ ఒకేలాగా జరగదు. కొందరికది గొంతు దాకా వచ్చి చిక్కుకుపోయి నానా బాధలు పెడుతుంది. శరీరం బీభత్సంగా, ముఖం వికృతంగా కదులుతాయి. కొందరికి నోటి నుండి నురగ కారుతుంది. వీరంతా పాపాత్ములు కాబట్టి వీరిని యమదూతలు పాశంతో కొడతారు. అప్పుడు ఆ పాశానికి ప్రాణం తగులుకుంటుంది. పుణ్యాత్ముల విషయంలో ఇవేవీ జరగవు. మృతుడు నిద్రిస్తున్నట్టే ఉంటాడు. ముఖంలో ఒక రకమైన ప్రశాంతత, వెలుగు కనిపిస్తుంటాయి. ఆ ప్రాణి దృష్టికి యమదూతలు దేవదూతల వలె యమధర్మరాజు విష్ణురూపునిగాను కనిపిస్తారు. అదే యమధర్మరాజు పాపులకు కాటుక కొండవలే ఎలా కనిపిస్తాడో ఇదివరకే విన్నాము కదా. మరణం తర్వాత మానవ శరీరం అస్పృశ్యమైపోతుంది, వెగటును కూడా కలిగిస్తుంది. పుణ్యాత్ముని శవం కూడా కొంతసేపటికి దుర్గంధయుక్తమైపోతుంది. ఈ అందమైన శరీరంపై ఇతరులకుండే భ్రమలు కూడా తాత్కాలికంగా తొలగిపోతాయి.
గరుడ, ఈ అసత్ శరీరం ద్వారా జరిగే విత్తదానం, ఆదరపూర్వక వాణి, ధర్మం, కీర్తి, పరోపకారం లాంటివి అందంగా ఉండి లోకానందాన్ని కలిగిస్తాయి. మానవ జీవితానికి సారభూతం ఆ పుణ్యమే. దుష్టులను తొలగిపోతున్న యమదూతలు వారిని అడుగడుగునా అన్ని విధాలా హింసిస్తుంటారు. ఓరి దుష్టాత్మ, పద, నిన్ను కుంభీపాకంలో పడేస్తాం, అదెలాగుంటుందో తెలుసా అంటూ దానిని అతి భయంకరంగా వర్ణిస్తారు. గరుడ, 11వ రోజున సముచితమైన స్థలంలో శ్రాద్ధం పెట్టాలి. ప్రాణం పోయినప్పటి నుండి ఇప్పటిదాకా క్రమంగా 6 పిండదానాలు చేయాలి. మృతస్థానం, ద్వారం, నలుబాటల కూడలి, విశ్రామ స్థలం, చితి, అస్థిచయన స్థానం అనే స్థలాల్లో వాటిని పెట్టాలి. వీటిని ఎందుకు పెట్టాలంటే మనిషి పోయిన చోట అనగా ఇంటిలో పెట్టేదానికి శవపిండమని పేరు. దీనివల్ల ఆ గృహ వాస్తు దేవతలు ప్రసన్నులవుతారు. భూదేవి ఆమె కొలువులో నుండి దేవతలు కూడా ప్రసన్నులవుతారు. రెండవ పిండాన్ని ద్వారంపై పెట్టాలన్నాను కదా, దానికి పాంధ అని పేరు. దానివల్ల ద్వారస్థ గృహదేవతలు ప్రసన్నులవుతారు. కూడలలో పెట్టబడు ఖేచర నామక పిండకం వల్ల భూతాది దేవతయోనులు శాంతిస్తాయి. విశ్రామ స్థలంలో చేయు భూతపేట పిండదానం వల్ల పిశాచ, రాక్షస, యక్షాది గణాలు, అన్య దిగ్వాస దేవతలు దహనంలో సహకరిస్తాయి. చితాస్థలంపై ఆ పేరుతోనే చేసే పిండదానం ప్రేతతత్వాన్ని ఉత్పత్తి చేస్తుంది. దీని తర్వాత ప్రేతనామంతో చేసే పిండదానం వల్ల శవం అగ్నికి ఆహుతయ్యే యోగ్యతను పొందుతుంది. మరొక 3 పిండదానాలను ప్రాణం పోయిన చోట శ్మశానానికి సగం దూరంలోనూ చితి మీద చేయాలి. వీటి వల్ల క్రమంగా విధాత, గరుడధ్వజుడు, యమదూతలు ప్రసన్నులవుతారు. మూడవ పిండదానం ముగుస్తుండగానే మృత వ్యక్తి శారీరక దోషాల నుండి ముక్తుడవుతాడు.
తరువాత చితను ప్రజ్వలింపజేయడానికి ఒక వేదిక నిర్మించి దానికి ఉల్లేఖన, ఉద్ధరణ, అభ్యక్షణాదులను చేసి విధిపూర్వకంగా అగ్నిని స్థాపించి పప్పు అక్షితాదులతో క్రవ్యాది నామాలతో అగ్నిదేవిని పూజించి ఇలా ప్రార్థించాలి. త్వం భూత కృజ్ఞద్యేనే త్వం లోకపరిపాలకః ఉపసంహారకస్తస్మాదేనం స్వర్గం మృతం నయ. ఇలా అగ్నిని పూజించి శవానికి నిప్పంటించాలి. మృతుని శరీరం సగం కాలాక నేతిని ఆహుతి చేయాలి. లోమభ్యస్వాహ అనే మంత్రంతో యథావిధి హోమం చేయాలి. యమ, అంతక, మృత్యు, బ్రహ్మ, జాతవేదనామాలతో ఆహుతులిచ్చి ఒక ఆహుతిని ప్రేత ముఖంపై ఇవ్వాలి. ముందుగా అగ్నిపై భాగంలో జ్వలింపజేసి దానిని తెచ్చి చితి యొక్క తూర్పు భాగాన్ని మండించాలి. క్రింది మంత్రాలచే నభిమంత్రితమైన తిలమిశ్రిత అద్యాహుతులను చితిపై వేస్తూనే ఉండాలి. అస్మాత్వం మదిజాతోసి త్వదీయం జాయతాః పునః అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ జ్వలిత పావకః. ఈ విధంగా తిలమిశ్రిత సమంత్రక ఆధ్యాహుతినిచ్చి మృతుకుని పుత్రుడే శవదానం చేయాలి. ఈ సమయంలో మాత్రమే అతడిలోని దుఃఖమంతా పోయేలాగా వెక్కి వెక్కి ఏడవాలి. ఆ దృశ్యం ప్రేతానికి సుఖాన్ని కలిగిస్తుంది. శవం పూర్తిగా కాలిపోయాక ఆ స్థలంలోనే అస్థి సంచయనం చేయాలి. తరువాత ప్రేతానికి దహజన్య క్లేశశాంతికై పిండదానం ఇవ్వాలి. సశేషం.